ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ఈ యొక్క ఫినాన్షియల్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. క్రిప్టో కరెన్సీ అని, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అని, మల్టీ లెవెల్ మార్కెటింగ్ అని పెద్ద ఎత్తున కొంతమంది అమాయక ప్రజల్ని అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ఆశ చూపి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టించుకొని ఆ తర్వాత మోసం చేస్తున్నటువంటి సంఘటనలు, ఘటనలు, కేసులు మనకు పెద్ద ఎత్తున కనబడుతుంది. ముఖ్యంగా మెటా ఫండ్ యాప్, ఈ యొక్క యాప్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 1000 కోట్లు కొల్లగొట్టింది. ఉద్యోగులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టించుకొని అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ఆశ చూపి విదేశీ టూర్లని పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడినటువంటి ఘటన మనకు ఈ మధ్య కాలంలో కనబడుతుంది. చాలా కేసులు నమోదవుతున్నాయి, చాలా మంది బాధితులు బయటికి వస్తున్నారు, కొన్ని అరెస్టులు కూడా జరిగినాయి. కరీంనగర్ జిల్లాలో కానీ జగిత్యాల జిల్లాలో కూడా కొన్ని అరెస్టుల పర్వం కొనసాగుతుంది. అసలు ఎందుకు మరి ఇటువంటి పరిస్థితి కరీంనగర్లో ఉంది? పోలీసులు చాలా సందర్భాల్లో చెప్తున్నారు, ఇటు మీడియా కూడా పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తుంది, ఇటువంటి ప్లాట్ఫామ్స్ లో పెట్టుబడులు పెట్టకండి అని. మనం చూస్తే దేశంలో ఈ యొక్క 2024 సంవత్సరంలో దేశంలో ఇట్లాంటి ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ 36,37,000 కేసులు ఈ యొక్క ఫినాన్షియల్ ఫ్రాడ్స్ నమోదైనవి. 36 లక్షల దేశంలో 2024 సంవత్సరంలో 36,37,000 కేసులు ఈ యొక్క ఫినాన్షియల్ ఫ్రాడ్స్ కేసులు నమోదైనవి. ఇందులో ఏకంగా 22,845 కోట్లు బాధితులు మోసపోయారు. ఇదంతా బాధితుల డబ్బు. ఈ డబ్బంతా financial frauds, cyber crimes చేసేటువంటి వాళ్ళు కొల్లగొట్టారు. 22 క్రోర్స్, నియర్లీ 23,000 కోట్లు. అంటే అంత డబ్బు మోసం చేశారు. ఇది తెలంగాణలో చూస్తే కనుక 2024 సంవత్సరంలో 1,14,174 కేసులు నమోదైనాయి.
2024 కూడా 2023లో 91,000 నియర్లీ కేసులు కేవలం ఫినాన్షియల్ ఫ్రాడ్స్. ఇందులో 1866 కోట్లు కొల్లగొట్టారు మోసాలు. 1866 క్రోర్స్ తెలంగాణ ప్రజలు మోసపోయారు ఈ యొక్క ఆన్లైన్ మోసాల ద్వారా. ఈ యొక్క ఫినాన్షియల్ ఫ్రాడ్స్ అంటే ఏమేమి వస్తాయి? ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కావచ్చు, ఆన్లైన్ ట్రేడింగ్ కావచ్చు, డిజిటల్ అరెస్ట్ అని, ఇంకా చాలా ఉన్నాయి. క్రిప్టో కరెన్సీ అని, ట్రేడింగ్లో అధిక లాభాలు వస్తాయని చెప్పి ఇంత పెద్ద ఎత్తున తెలంగాణలో కానీ, దేశంలో కానీ, మన కరీంనగర్ జిల్లాలో కానీ మోసాలు జరుగుతున్నాయి. మోసపోతున్నటువంటి వాళ్ళు ఎవరు? ఈ బాధితులు అంటే ఎవరంటే అందరు చదువుకునే వాళ్ళే. దాదాపు గ్రామాలు ఉన్నటువంటి పని చేసుకునేటువంటి వాళ్ళు చాలా తక్కువగా మోసపోతారు. లేబర్ పని చేసుకునేటోళ్ళు, లేకపోతే ఏదైనా 10,000కో 20,000కో పని చేసుకునేటువంటి వాళ్ళు చాలా తక్కువగా మోసపోతున్నారు. కాకపోతే చదువుకున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ఇంకొంతమంది పోలీస్ అధికారులు సైతం ఈ రకంగా ఈ ఆన్లైన్ మోసాలకు బాధితులైపోతున్నారు. ఇది ఆశ్చర్యకరం నిజంగా చెప్పాలంటే. ఇందులో 95% ఇందులో డబ్బు పెట్టేటువంటి వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళే, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళే. మరి ఎందుకు జరుగుతున్నాయి ఈ మోసాలు? మరి చదువుకున్న వాళ్లకు జ్ఞానం లేదా? పోలీసులు కానీ, ఇటువైపు మీడియా కానీ, ప్రభుత్వం కానీ పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నా మరి ఎందుకు మోసాలు జరుగుతున్నాయి? కేవలం అత్యాశ. 10,000 పెడితే 1,00,000 రూపాయలు వస్తుంది, పోతే 10,000 పోతే పోని, వస్తే వస్తాయి కదా అనే ఒక చిన్న అత్యాశ. నీకు ఒకసారి 10,000 పెడితే 1,00,000 వచ్చినాయి అంటే మళ్ళీ నువ్వు 1,00,000 పెడతావు, 1,00,000 పెడితే 2 లక్షలు వస్తే మళ్ళీ 5 లక్షలు పెడతావు, 5 లక్షలు పెట్టిన తర్వాత 10 లక్షలు వస్తాయి. ఒకటేసారి నువ్వు 10 లక్షలు పెట్టినాయి కదా, 5 లక్షలు పెడితే 10 లక్షలు వచ్చినాయి కదా, ఈసారి 20 లక్షలు పెడదాం, లేకపోతే 50 లక్షలు పెడదాం అనే టైంలో కథం అది, ఆడికి మోసపోతావు. లేకపోతే నువ్వు చేరినావు, ఇంకొకరిని చేర్చితే ఇంకా ఎక్కువ లాభం వస్తాయంటే నువ్వు ఇంకో నలుగురిని, నీ ఫ్రెండ్స్ను, లేకపోతే నీకు చాలా దగ్గర ఉన్నటువంటి వాళ్ళను, నీ రిలేషన్స్ను, తోటి ఉద్యోగులను చేర్పిస్తావు. నీ వల్ల వాళ్ళు నష్టపోతారు, నీ రిలేషన్ పోతుంది, నీ మీద నమ్మకం పోతుంది. సో దీనివల్ల ఇన్ని నష్టాలు ఉన్నాయి. నీ డబ్బు కోల్పోవడమే కాకుండా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి నీ ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్ డబ్బును కూడా నువ్వు మోసపోతారు, మీరు పోగొడతావు. సో అటువంటి ఇంత ఆశలు అవసరమా? ఇంత అత్యాశకు పోవడం అవసరమా? కాబట్టి దయచేసి ప్రజలారా, ఈ యొక్క ఫినాన్షియల్ ప్లాన్స్ అని, క్రిప్టో కరెన్సీ అని అత్యధిక డబ్బు వస్తుంది పెట్టుబడులు పెడితే అని చెప్పేసి ఎవరన్నా చెప్తే నమ్మకండి. మన జ్యువెలరీ షోరూమ్ ఆయన ఉంటాడు కదా, లలితా జ్యువెలర్స్, కిరణ్ గారు చెప్తుంటారు డబ్బులు ఊరికే రావు అని. ఆ మాట నిజం. కష్టపడితే గానీ డబ్బులు రావు, కష్టపడితే గానీ డబ్బులు రావు. అలాంటిది ఈ రకంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో డబ్బులు వస్తాయంటే ప్రభుత్వమే పెడుతుంది కదా. ప్రభుత్వం దగ్గర కోట్ల రూపాయల డబ్బు ఉంటుంది, రాజకీయ నాయకుల దగ్గర కోట్ల రూపాయల డబ్బు ఉంటుంది, బ్యాంకుల దగ్గర కోట్ల రూపాయల డబ్బులు ఉంటుంది. రిలయన్స్ ముఖేష్ అంబానీ పెడతాడు కదా, వాళ్ళకి తెలియదా ఇవన్నీ? డబల్ వస్తాయి, త్రిబుల్ వస్తాయి అంటే వాళ్ళు పెట్టలేరా? సో దయచేసి మీరు కరీంనగర్ జిల్లా ప్రజలకు మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, అధిక లాభాలు వస్తాయంటే ఫస్ట్ వాడిని పట్టుకొచ్చి సైబర్ క్రైమ్ వాళ్ళకి అప్పచెప్పరు, పోలీసులకు అప్పచెప్పండి. ఆ డబ్బుంటే భూముల మీద పెట్టుబడి పెట్టండి, ఓ బంగారం మీద పెట్టుబడి పెట్టండి, లేకపోతే బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి, లేకపోతే మంచి మంచి షేర్స్ ఉన్నాయి, షేర్స్లో పెట్టుబడి పెట్టండి, మంచి మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మంచి మంచి ట్రేడింగ్ అకౌంట్స్ ఉన్నాయి, అందులో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకొని మంచి షేర్స్ ఏమున్నాయని చెప్పేసి మంచి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్స్పర్ట్స్ నుంచి సలహాలు తీసుకొని మీరు షేర్స్లో పెట్టుబడి పెట్టండి. సో కాకపోతే ఇలాంటి ముక్కు ముఖం తెలియని, ఊరు పేరు తెలియనటువంటి ఇలాంటి యాప్స్లో పెట్టుబడులు పెట్టి మోసపోకండి. ఇది ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మెటా ఫండ్ అనేది ఎంత పెద్ద ఎత్తున కొల్లగొట్టిందో మనందరికీ తెలుసు కరీంనగర్ జిల్లాలో. ఆ బాధితులు ఎవరంటే ముందుకు రండి. ఖచ్చితంగా ఆ కొల్లగొట్టినటువంటి డబ్బు ప్రతి పైసా కరీంనగర్ జిల్లాదే. ఆ డబ్బు మనం రికవరీ చేయించాలి. సో ఆ రకంగా ఎవరైనా బాధితులు ఉంటే ఇప్పటికైనా మెటా ఫండ్ కానీ లేకపోతే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో డబ్బులు పెట్టి మోసపోయినటువంటి వాళ్ళు పరువు పోతుందని చెప్పేసి ఇంట్లో కూర్చోకుండా ఆ పైసలు రికవరీ చేయించుకునేటువంటి పనిలో ఉండండి అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.